హాయ్ అండి, ఈరోజు ఎగ్ బిర్యానీ చేస్తున్నాను. ఎట్లా చేస్తానో చూపిస్తాను రండి. ఓకే అండి, ఎగ్ బిర్యానీ చేసుకుందాం. ముందుగా స్టవ్ వెలిగించుకొని కళాయి పెట్టుకోవాలి. ఒకటి బాండి, ఇంట్లో కొంచెం ఆయిల్ వేసుకుందాం ఎగ్స్ వేయించడానికి. ఆయిల్ కొంచెం కాగనివ్వాలి. ఆయిల్ బాగా కాగిపోయింది. ఇంట్లో కొంచెం సాల్ట్, కొంచెం పసుపు వేసుకుందాం. ఇప్పుడు అవి వేసాక ఎగ్స్ వేసుకుందాం అండి. ఎగ్స్ ఘాట్లు పెట్టుకోవాలి. కొంచెం మంచి కలర్ వచ్చేదాకా వేయించుకోవాలి. ఓకే అండి, ఎగ్స్ బాగా వేగిపోయింది, తీసేద్దాం. ఇప్పుడు ప్లేట్లో పెట్టుకుందాం. ఇప్పుడు ఒక గిన్నె పెట్టుకొని స్టవ్ మీద కొంచెం నెయ్యి, కొంచెం ఆయిల్ వేసానండి. అవి కొంచెం బాగా కాగాలి. నూనె వేడయ్యాక మసాలా దినుసులు వేద్దాం. ఓకే అండి, నూనె బాగా కాగిపోయింది. ఇప్పుడు దీంట్లో చెక్క, లవంగాలు, షాజీరా, బిర్యానీ ఆకు ఒకటి వేద్దాం. కొంచెం వేగనివ్వాలండి. యాలక్కాయలు అవి అవి మంచిగా వేగిపోయినాయి. ఇప్పుడు దీంట్లో ఆనియన్స్ వేద్దాం. చక్కగా ఈ బ్రౌన్ కలర్లో వేగిపోవాలి మొత్తం. ఓకే అండి, లైట్గా సాల్ట్ వేసుకుందాం. ఉల్లిపాయ తొందరగా వేగిద్ది. సాల్ట్ వేసుకున్నాక ఒక్కసారి ఇట్లా కలిపేద్దాం. కొద్దిసేపు అయితే మంచిగా వేగిపోతాయి ఆనియన్స్. బ్రౌన్ కలర్లో రావాలండి. ఆనియన్స్ మంచిగా వేగుతున్నాయండి. ఇంకా కొంచెం వేగాలి. బ్రౌన్ కలర్లోకి రావాలి మొత్తం ఈ ఆనియన్స్ అన్నీ.
ఇదిగోండి, ఆనియన్స్ బాగా వేగిపోయినాయి. ఇప్పుడు ఫ్రెష్గా దంచుకున్న అల్లం వెల్లిపాయ పేస్ట్ వేద్దాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా వేగాలండి. ఇప్పుడు బిర్యానీ మంచి టేస్ట్ టేస్ట్ వచ్చింది అండి. ఇవి మంచిగా వేగిపోయింది అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇప్పుడు దీంట్లో పచ్చిమిరకాయలు వేద్దాం, టమాటా ముక్కలు ఒకసారి మంచిగా కలిపేసుకో. టమాటా బాగా సాఫ్ట్గా మెత్తగా మగ్గిపోవాలండి. ఓకే అండి, టమాటా ఇప్పుడు మగ్గుతుంది. దీంట్లో కరివేపాకు కొంచెం కొంచెం కొత్తిమీర వేసుకుందాం. వేసుకున్నాక ఒకసారి మళ్ళీ కలిపేసుకుందాం. ఇప్పుడు మూత పెట్టేసుకొని టమాటా మెత్తగా మగ్గనివ్వాలండి. ఓకే అండి, మంచి మెత్తగా మగ్గిపోయింది. ఇప్పుడు దీంట్లో పెరుగేసుకుందాం. పెరుగు, కారం, ధనియాల పొడి, గరం మసాలా పొడి ఇవన్నీ ఒకసారి వేసుకొని కలుపుకుందాం. ఇవన్నీ మంచిగా పట్టాలండి దీనికి మసాలా అంతా. ఒకసారి మూత పెట్టుకుందాం ఒక రెండు నిమిషాలు. ఉప్పు, కారం, మసాలా అవన్నీ వేసాం కదా, అవి మంచిగా వేగిపోయినాయి. ఇప్పుడు దీంట్లో ఎగ్స్ వేసుకుందాం. ఇవన్నీ ఒకసారి కలుపుకుందాం. ఒక నిమిషం మూత పెట్టేద్దామండి. ఆ మసాలా అంతా ఎగ్స్ మంచిగా పడుతుంది. ఓకే అండి, చూద్దాం ఒకసారి. చూసారుగా అట్లా ఆయిల్ పైకి వస్తుందో, ఇట్లా ఆయిల్ మంచిగా రావాలి పైకి. ఇప్పుడు కొంచెం మంట తగ్గించుకొని ఇప్పుడు ఎగ్స్ తీసేద్దామండి.
ఎగ్స్ తీసేసాం కదా, ఎగ్స్ తీసేసాం కదండి ఇందాక. అయితే ఇప్పుడు వాటర్ పోస్తున్నా ఎసరు కోసం. ఒక్కొక్క గ్లాస్కి రెండు గ్లాసులు వాటర్ అండి. నేను మూడు గ్లాసులు రైస్ తీసుకున్నా, ఆరు గ్లాసులు వాటర్ పోస్తున్నా దీంట్లో. వాటర్ పోసాం కండి. ఇప్పుడు కొంచెం సాల్ట్ వేసుకుందాం. ఇందాక వేసుకోలేదు కదా మనం సాల్ట్. సాల్ట్ వేసుకొని ఒకసారి కలిపేద్దాం. ఇప్పుడు ఎసరు బాగా కాగేదాకా మూత పెట్టుకుందాం. ఓకే అండి, ఎసరు కాగినలో చూసుకుందాం. ఎసరు మంచిగా కాగిపోయింది. ఇప్పుడు ఇప్పుడు రైస్ వేసేసుకుందాం. బియ్యం వేసేసాం. ఒకసారి కలుపుకుందాం మొత్తం. మూత పెట్టుకుందాం. ఓకే అండి, అన్నం మంచిగా ఉడుకుతుంది. ఒకసారి కలుపుకుందాం మనం. మూత పెట్టుకుందాం అండి, ఒకసారి చూద్దాం. ఎసరంతా మొత్తం గుంజుకుంది చూసారా? మొత్తం అడుగు నుంచి మంచిగా కలుపుకోవాలి. మొత్తం ఇట్లా స్ప్రెడ్ చేసుకొని ఇప్పుడు దీనిపైన ఎగ్స్ పెట్టేసుకుందాం అండి. ఇందాక తీసాం కదా ఆ ఎగ్స్. ఇప్పుడు మూత పెట్టేసుకుందాం. మూత పెట్టేసుకున్న గ్యాస్ సిమ్లో పెడదాం. ఓకే అండి, ఒకసారి చూద్దాం. కొంచెం తేమ ఉందండి.
ఒక్కొక్క రెండు నిమిషాలు మగ్గనిస్తే సరిపోతుంది. ఓకే అండి, మన బిర్యానీ అయితే అయిపోయింది. వేడి వేడిగా ఉంది. ఇంకోండి, ఎట్లా ఉందమ్ము?
బాగుంది మమ్మీ. మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.